దమ్మా
నా గిన్నె కాదు, నా గిన్నె ఖచ్చితంగా నేను పట్టలేదు. నేను గిన్నె పట్టుకోవాలా?
ఈ వాళ్ళిద్దరికి, అమ్మ బిడ్డలకి. దీన్ని ఏమంటారు? అబ్బో కాలిపోతుంది, అబ్బో కాలిపోతుంది. దీన్ని ఓలి ఇటు చూపి నేను అందరినీ.
సుధక్క సూపర్ ఉన్నాయి.
Thank you రా.
అబ్బాబ్బా.
ఇంత ఫాస్ట్గా ఎలా చేశారు అక్క అసలు?
ఎంతసేపు నాన్న?
అమ్మో చాలా ఫాస్ట్గా చేసింది అమ్ములు. ఇట్లా ఇప్పుడే కాదు రుబ్బింది, లోపలికి తీసుకెళ్లారు.
ఎంతసేపు అయిపోతాయి?
ఇటు చూపించిన మీకు కూడా కావాలా? చేసుకుని తినండి.
అబ్బో కాలే కాలిపోతుంది.
అమ్ములు ఇది తినాలి కదా అమ్ములు.
అబ్బో
చట్నీ
ఇది మావి, నేను నేను మావి నేను ఒకటి
కాలిపోతుంది నోరు.
అందుకే ఫ్యాన్ వేసుకోవాలనుకున్నా. ఫ్యాన్ వేసుకోవాలా?
రెండు పుట్టుతుందా? చాలు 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 చాలు.
అక్క ఇంత ఫాస్ట్గా ఎలా చేశారు అక్క?
మా మమ్మీ చదివితే సూపర్ ఉంటుంది.
వంటలు బాగా చేస్తుందా?
మా అమ్మ చేస్తే సూపర్గా ఉంటాయి.
రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది.
అవును, నేనైతే రోటి పచ్చడి తింటా.
ఇదేంటబ్బా ఇదే?
ఆదివారం నాన్ వెజ్ తినొద్దు అనుకున్నాను. రాత్రే కదా
కుక్క అలాగే చేసిందిలే, కుక్క చేసింది మా అమ్మ.
రాత్రి.
నాకు ఈ విషయం కూడా రాత్రే తెలుసు.
ఏ విషయం?
ఖచ్చితంగా ఆదివారం రోజే మనం ఏదో ఒకటి తింటాము అని.
చాలా చాలు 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 చాలు, అవసరమైతే మళ్ళీ వేయించుకుంటాం.
ఉమ్.
చాలా అక్క, చట్నీ కూడా చాలు.
ఎంత బాగుంది, నేను తినేస్తాను చెప్పండి. పూర్తిగా అయిపోయింది.
నా మసలు కాడమ్మా
చాలా చాలు చాలు
ఆడ పెనంలో ఉంది, ఎత్తుకొచ్చుకోపో పో.
అది పప్పుచారం
చాలా.
మర్చిపోయినా పో లే.
ఏంటిదక్క?
అవి శనిబ్యాళ్ళు నానబెట్టి ఉడకబెట్టినా కదా, ఇప్పుడు వాటికి ఒలిగిల్లెక్క
శనగ అంటే? ఓ
లోపల పూర్ణం.
ఉడకబెట్టినా కదా పప్పులు, శనగపప్పు.
శనగపప్ప. ఓకే ఓకే.
అది ఆ పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, వేస్ట్ చేయకన్నా రసం పెట్టేస్తాను పప్పు రసం లాగా.
ఓకే ఓకే. హెల్దీ.
ఇదేం పచ్చడి?
పుదీనా
పుదీనా కొంచెం, చెం- పల్లీలు, మిరపకాయ పచ్చడి.
ఇంకొంచెం పెట్టుకుంటా.
అబ్బా ఈ పచ్చడి ఉండదురా నాయనా,
అడ్రస్.
మామూలుగా లేదు.
అది తిను, అది తిను.
ఘాటు ఘాటుగా కారం కారంగా పుదీనా పుదీనా
పుదీనా, శనగ్గింజలు. వీళ్ళు చాలామంది పల్లీలు పల్లీలు అంటూ ఉంటారు కదా.
ఆ, పల్లీలు అంటాం మేము.
వేరుశనగ పప్పులు అని.
పల్లీలు, వేరుశనగ పప్పులు.
ఆహా, పచ్చడి.
అది కూడా పెడతానమ్మా.
ఉమ్, చాలు చాలు చాలు, ఆ చాలు అక్క, ప్లీజ్ చాలు.
పట్టు కొంచెం ఆ నాలుగు ముక్కలు కూడా వల్ల.
నా పచ్చి మసాలా చికెన్ అంట.
ఉండు నాన్న, నీకు ఎర్రగడ్డ వేస్తా, బాగుంటుంది నంచుకోవడానికి.
నాకు పెట్టలే.
ఆ దాంట్లో ఇది ఉండదు, ఎత్తుకోరాపో.
ఘాటుగా లేదు పచ్చడి.
నేను కాదు, నేను నేను తిని నేను తినేది వేయను.
దాంట్లో పకోడీ ఉండదు, ఎత్తుకోరాపో. చిన్నది పొడి పొడిగా ఆడ పైన పైన పెట్టేసి ఉండదు.
మీరు కూడా వినండి, గుగ్గుళ్ళు కానీ పప్పు కానీ ఏదైనా ఉడికించుకున్న నీళ్లు వేస్ట్ అయితే అవి రసంగా పెట్టుకోండి, చాలా హెల్త్కి మంచిదన్నమాట.
ఆగిని మా అదేమా చిన్న.
మ్మ్, పచ్చడి భలే ఉంది.
ఘాటుగా ఉందా?
మనీ చెట్లో మన కాంపౌండ్లో పండిందిరా అది, ఏ మెడిసిన్ లేకన్నా బాగా నీట్గా మన పుదీనా.
మ్మ్, పుదీనా అవును, ఫ్లేవర్ బాగుంది.
అదే హైబ్రిడ్ వస్తుంది నాన్న, హైబ్రిడ్ బాగుండదు,
మనం బయట తీసుకునింది అయితే వాళ్ళు ఇత్తనాలు వేస్తారు, రెండోది ఏంటంటే మందులు వేస్తారు ఎక్కువ.
మ్మ్.
మనం మందులు అవన్నీ ఏం అవసరం
నంజుకోవడానికి కూడా అవసరం లే.
మ్మ్.
కానీ ఎంత బాగుందో పచ్చడి, ఒట్టి పచ్చడితో తినేయచ్చు.
లేదు కదా.
నీకు పెట్టుకో పెట్టుకో.
నేను పెట్టుకుంటాను.
సుధక్క ఈరోజు బొబ్బట్లు, చికెన్ ఫ్రై,
చట్నీ.
రసం పచ్చడి, పుదీనా పచ్చడి.
రసం, పచ్చడి ఎన్ని చేశారు మా కోసం? మా కోసం చేశారు అక్క.
నీకోసరమే నాన్న, నీకోసరమే నాన్న.
మా కాదు, అప్పేమి కాదు.
ఏ వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఆహా, వాళ్ళ అబ్బాయి అనుకుంటాడేమో మా కోసం చేస్తే వీళ్ళ కోసం అని చెప్పేసుకుంటున్నారు వీడియోలో.
లే పొద్దున్నే ఏం చేసినాడంటే, అమ్మ నాకు ఓలిగలు చేసి అన్నాడు. చికెన్ వద్దు నాకు, ఓలిగలు చేసి చట్నీ చేసి అన్నం చేసి పెట్టిమ్మా అన్నాడు. సరే ఇంకా మీరు వస్తున్నారు అనేటప్పుడు మీకు మళ్ళీ కోడిగుడ్లు తెప్పించిన ఫ్రై చేద్దామనేసి, ఏం లేకన్నా ఎట్ట నాన్న అనేసి.
ఉమ్.
ఇంకా మీరు వస్తున్నారంటే, నాన్న ఈ మాదిరి పెద్దమ్మ వాళ్ళు వస్తున్నారు అనేటప్పుడు ఒక కేజీ కూర తెచ్చేసినాడు. సరే అది ఇంక ఫ్రై చేసేసి, ఇంకా నీళ్ళు ఉండగా రసం పెట్టేసి.
సర్లే నాన్న, నువ్వు కూడా తినుదా.
ఇంకా నాన్న కూర్చుందాం అందరం.